హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ముందుగా మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే నాది ఒక ఫ్రెండ్స్, నాకు ఫేస్బుక్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఫేస్బుక్ కూడా ఉంది. ఫేస్బుక్ క్రియేటివ్ కూడా రెండు వేల పదమూడు నుంచి ఫేస్బుక్ ఉంది నాకు. అయితే ఫేస్బుక్ నాది మోనిటైజేషన్ అయ్యింది. Facebook monetization అయితే మోనిటైజేషన్ అయింది ఆల్మోస్ట్. అది సిక్స్ ఆరు స్టెప్పులు చూపిస్తుంది. ఆరు స్టెప్పులు అన్నీ ఓకే అవుతుంది. లాస్ట్ స్టెప్లో bank account, I F S C code plus bank personal account అన్నీ అడుగుతుంది. బ్యాంక్ ట్రాన్స్ఫర్ అని అడుగుతూనే ఉంది. అన్ని పెడ పెడుతున్నా కానీ తీసుకోవట్లేదు. అది అది ఏం ప్రాబ్లమో నాకు అర్థం కావట్లేదు. నా మైండ్ మొత్తం ప్రజెంట్ అయితే ఇప్పుడు యూట్యూబే యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాం కాబట్టి యూట్యూబ్ వీడియోస్ మీదే దీని మీదే ఎక్కువ. యూట్యూబ్ అంటే ఇక్కడ వాచ్ టైం చూపించిద్ది, వాచ్ టైం చూపించిద్ది, ఎన్ని గంటలు అయ్యిందో ఎంత అయ్యిందో దాన్ని బట్టి అప్లై చేసుకోవచ్చు. కానీ ఫేస్బుక్ అది ఎలానో ఏందో నాకు అర్థం కావట్లేదు, తెలవట్లేదు ఫ్రెండ్స్. అది ఏం చేయాలో ఇప్పటికీ ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు నాకు. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే మనకి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. సిక్స్ ఆరు స్టెప్పులు చూపిస్తుంది. అన్ని step pay account, pay of account, setup your account అని చూపిస్తుంది. అన్నీ అడుగుతుంది. అని ఓకే కొడితే తీసుకోవట్లేదు. అది ఎందువల్ల కానీ అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. తెలుసా ఫ్రెండ్స్, ఇది మనకి మన అంటే కొత్త ఇల్లు అని కాదులే, పాత ఇల్లు. పాత ఇల్లు మొత్తం కనెక్ట్ రీకనెక్ట్ చేసాం తెలుసా మీకు. వీడియో చూపించి అయిపోయింది. అదే ఇవాళ పొద్దున ఇది ఫ్రెండ్స్ మన ఇల్లు. ఇవాళ పొద్దున ఇది ఈ రూఫ్ లైటింగ్ అంటే ఇక్కడ profile light ఉంటుంది. ఇక్కడ profile light అనేది ఇట్లా అడ్లంగా ఇట్లా ఉంటుంది. ఇంతకుముందు నార్మల్గా ఏంటంటే ఈ మూల ఒకటి లైటు, ఆ మూల ఒక లైటు, నాలుగు మూల నాలుగు లైట్లు పెట్టారుగా. కానీ ఇప్పుడు ఏంటంటే profile light, profile light, roof light కొంచెం పాత మోడల్ కాకుండా లేటెస్ట్ మోడల్ లెక్క పెడుతున్నారు. పెడతాను అదే టైప్లో పెడతా. నేను ఆ టైప్లో రూఫ్ లైటింగ్ కట్ చేయించా. అగో ఇక్కడ వెళ్ళి ఇట్లా రూఫ్ లైట్ కట్ చేసా. ఇవాళ ఈ రూఫ్ లైటింగ్ కోసం వెళ్ళా. వెళ్తే ఈ profile light ఒక్కటే మూడు గదుల్లో profile light plus మళ్ళా వాటికి ఛానళ్ళు ల్యాండ్ అన్నీ సెట్టింగ్ తీసుకుంటే నాలుగు వేల ఐదు వందలు అయింది ఫ్రెండ్స్ బిల్లు. నేను ఏదనుకున్నాగా కొంచెం తక్కువ అయింది అనుకున్నా, నాలుగు వేల ఐదు వందలు అయింది అది లైట్లు. అదే నార్మల్ లైట్లు వైట్ లైట్లు అక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టుకుంటే అంటే అయితే సింపుల్ అయిపోయేది ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్లో. ఈ profile light కొంచెం ఎక్కువ, చాలా ఎక్కువ తీసుకున్నారు. అయితే అదేవిధంగా ఇగో స్విచ్ బోర్డులు కూడా ఫిట్ చేసిన ఫ్రెండ్స్. ఇవి కరువులు, అంటే ఈ రూమ్లో ఫ్యాన్ పెట్టలేదులే ఇంకా. కరువు స్విచ్లు ఇది ఒక్కొక్క స్విచ్ ఎనభై రూపాయలు. చాలా స్విచ్లు కూడా చాలా రేట్ ఉన్నాయి ఫ్రెండ్స్. మన ఇల్లు అయితే అయిపోయింది. ఇంకా కాబట్టి ఇక్కడ ఏంటంటే కింద మార్బుల్ వేయలేదు ఫ్రెండ్స్. మార్బుల్ ఒకటి వేయాలి, మార్బుల్ వేసే పని అయితే ఉంది. ఇంకా మార్బుల్ వేసే వేయలేదు ఫ్రెండ్స్, మార్బుల్ వేసే పని ఉంది, అదే ఒకటి పెండింగ్లో ఉంది. ఒకసారి ఆ ఫేస్బుక్ గురించి తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్ నాకు. మానిటైజ్ అనేది కానీ ఈ మా యూట్యూబ్ మానిటైజేషన్ కావడానికి చాలా టైం తీసింది. ఆ యూట్యూబ్ Facebook monetization అయినా దాన్ని ఎట్లా అప్లై చేసుకోవాలో అర్థం కావట్లేదు. Okay, bye friends.